Hello friends, welcome to ALI Recliners and Furnitures. మా store located at Banjara Hills road number 3 near Nagarjuna Circle. మా స్టోర్ టైమింగ్ ఉంది morning 10 o'clock to night 9:30 వరకు. మా దగ్గర స్పెషల్లీ recliners మేము చాలా స్పెషల్ ఉన్నారు. మీకు అన్ని వెరైటీస్ ఆఫ్ recliners ఉంటాయి. స్పెషల్లీ మనకి మార్కెట్లో ఓన్లీ డిస్ప్లేలో 4-5 వెరైటీస్ ఉంటాయి. కానీ మన దగ్గర మినిమం ఎట్ ఎనీ టైంలో మీరు విజిట్ చేయవచ్చు. మినిమం 30 to 40 sets ready ఉంటాయి. All different styles of recliner chairs. ఇప్పుడు ఆల్మోస్ట్ మీరు నా బ్యాక్ సైడ్ చూడొచ్చు. ఒక సైడ్ నేను మొత్తం కెమెరా రొటేట్ చేస్తాను, చూడొచ్చు. రెడీలీ డిస్ప్లేలో ఇప్పుడు ప్రజెంట్ 40 చైర్స్ ఉన్నాయి మన దగ్గర. ఫస్ట్ అందరికైనా ఫస్ట్ మోడల్ నేను చూపిస్తాను, మాన్యువల్ రిక్లైనర్. ఇది నాది మాన్యువల్ రిక్లైనర్. దీనిలో మన మార్కెట్లో దీని ప్రైస్ ఆల్మోస్ట్ 15,000 to 20,000లో ఉంటుంది. కానీ మన దగ్గర ఇది సేమ్ డిస్ప్లే పీస్ తీసుకుంటే ఓన్లీ 12,999, 13,000లోనే. ఇది చూడొచ్చు, ఈజీ ఆపరేటింగ్ ఉంటుంది. దీని ప్రైస్ ఓన్లీ 12,999. ఓన్లీ వన్ చైర్ కాదు, నార్మల్లీ వేరే స్టోర్లో ఓన్లీ వన్ మోడల్ 2 మోడల్స్ పెట్టి ఆఫర్ ఇస్తారు. అట్లా ఏం లేవు. నా దగ్గర readily at right now present మీరు చూడొచ్చు, రైట్ రౌండ్ 20 చైర్స్ రెడీ ఉన్నాయి. దీనిలో ఏదైనా మోడల్ మీకు నచ్చిన, ఎగ్జాంపుల్ ఇది అందరికైనా స్లీక్ మోడల్ ఉంది. ఇది కూడా మీరు తీసుకుంటే సేమ్ 12,999. సెకండ్ ఈ మోడల్ కూడా చూడొచ్చు, అందరికైనా బల్కీ ఉంది. దీని ప్రైస్ కూడా సేమ్ 12,999. ఇది కూడా ఆల్మోస్ట్ మళ్ళీ స్లీక్ మోడల్ ఉంది, 12,999. ఇది కూడా ఆల్మోస్ట్ ఈ చైర్ కూడా చూడొచ్చు, ఎల్లో కలర్ది. దీనిది కూడా 12,999 విత్ కప్ హోల్డర్స్. కప్ హోల్డర్స్కి మీకు ఎలాంటి ఏం ఎక్స్ట్రా ఛార్జెస్ ఉండవు. దీని ప్రైస్ కూడా సేమ్ 12,999. డిస్ప్లే నుంచి మీరు ఏవైనా చైర్ పిక్ చేసుకున్నారనుకోండి, దీని ప్రైస్ ఓన్లీ 12,999. ఇది కాకుండా మనకి మోడల్ నచ్చింది కానీ యాజ్ పర్ ఇంటీరియర్ ప్రకారం కలర్లో కావాలంటే కూడా మనం ఆన్ ఆర్డర్ పైన కస్టమైజ్ చేసుకోవచ్చు. దానికి పర్ చైర్కి సమ్ 15,000 to 2,000 rupees variation వచ్చేస్తుంది. మీకు ఏ కలర్ అంటే ఆ కలర్లో మనం చూసుకోవచ్చు. నాది ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూపిస్తాను, RRR అని. యా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకొకటి మీకు న్యూ మోడల్ తీసుకొచ్చినాం, ఫోర్త్ మోడల్. ఇది ఆల్మోస్ట్ చూడడానికి మనకి రెగ్యులర్ రెక్లైనర్ ఉంటుంది. కానీ ఇది దీనిలో ఒక అందరికైనా ప్లస్ పాయింట్ ఏమంటే ఇది సీనియర్ సిటిజన్స్కి చాలా అవసరం ఉంటుంది. ఇంకా ఎవరికి నీ పెయిన్స్ ఉన్నాయి, నీ ఆపరేషన్ అయింది వాళ్ళకి. ఇప్పుడు చూడవచ్చు, ఇది ఆల్మోస్ట్ చాలా ఈజీ ఆపరేటింగ్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూడొచ్చు, బ్యాక్ సైడ్ నుంచి చైర్ మొత్తం లిఫ్ట్ అవుతుంది. ఇట్లా ఉంటే పొజిషన్లో మీకు ఈజీ టు గెట్ అప్. ఇప్పుడు మీరు ఈజీగా లేవచ్చు. ఆల్మోస్ట్ సేమ్ ఈ పొజిషన్లో వచ్చి మనం ఇంకా కూర్చోవచ్చు.
సేమ్ మనీ మీకు మళ్ళీ డౌన్ అయిపోతుంది. అందరికైనా బెస్ట్ పాయింట్ ఏమి ఈ చైర్లో అంటే మీకు రిమోట్ ఉంది. రిమోట్లో మీరు చూడొచ్చు, ఓన్లీ 2 బటన్స్ ఉన్నాయి. ఇది ఈజీగా ఆపరేట్ అయిపోతుంది. అప్ అంటే లెఫ్ట్కి, డౌన్ అంటే డౌన్కి. దీనికి ఎక్కువ కన్ఫ్యూజన్ కూడా మనకి ఏం లేవు. దీని ప్రైస్ తెలుసుకోవాలంటే నాకు వాట్సాప్ పైన నా నంబర్ ఇస్తున్నా, దానిపైన వాట్సాప్ స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. The best ప్రైస్లో ఆఫర్లో ఇస్తున్నా. దీనిలో కూడా మీకు ఆల్మోస్ట్ 12 కలర్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ డిస్ప్లేలో ఎన్ని మోడల్స్ చూస్తున్నాయి, మీకు ఏ మోడల్ వస్తే ఆ మోడల్లో మనం మనకి ఆ మోడల్లో నేను చేసి ఇవ్వచ్చు. ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ మన రెగ్యులర్ రిక్లైనర్ పొజిషన్లో కూడా మీరు రిక్లైన్ చేసుకోవచ్చు. చూడవచ్చు. మీకు దీనిలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి డౌట్స్ ఉన్నా, మీకు దీనిలో ఏమైనా కలర్స్, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నా నంబర్ డ్రాప్ చేస్తాను, వాట్సాప్ చేయండి. మీ ఆ ప్రాబ్లంతో లేకుంటే కాల్ చేయండి, మీ ఫోన్ పైన ఆ ప్రాబ్లం మీకు సార్ట్ అవుట్ అయిపోతుంది. ఇంకా అందరికైనా ప్లస్ పాయింట్ ఏమంటే మీరు ఏదైనా చైర్ పర్చేస్ చేసుకోండి నా దగ్గర నుంచి 13,000ది, 16,000ది, 22,000, 23,000ది, 25,000ది, 40, 50 ఎన్ని చైర్ పర్చేస్ చేసుకుని దీని మోటరైజ్ పైన అన్నిటిపైన 3 ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఇంకా కంప్లీట్ చైర్ పైన మీకు 1 ఇయర్ వారంటీ ఉంటుంది. మీకు ఎలాంటి ప్రాబ్లం వస్తే మీకు డోర్ స్టెప్లో అయినా మొత్తం ప్రాబ్లం మీకు సార్ట్ అవుట్ అయిపోతుంది. ఇంకా ఇప్పుడు నేను నెక్స్ట్ నా దగ్గర ఇంకొక స్టోర్ ఉంది, హంజా ఫర్నిచర్ అని. సేమ్ అది కంప్లీట్ ఇటాలియన్ కలెక్షన్. దాని range minimum single chair recliner start from 50,000. One of the part of the Ali recliner Hamza furniture అని మనం ఎంటర్ అవుతున్నాం. ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు, కంప్లీట్ ప్రీమియం సెగ్మెంట్ ఉంటుంది. All imported and Italian Malaysian collections ఉంటాయి. చూడొచ్చు, ఆల్మోస్ట్ ఇది మాన్యువల్ రాకింగ్ రివాల్వింగ్ రిక్లైనర్ ఉంది. Same with same different 3 different colours లో ఉన్నాయి. ఇది కాకుండా almost Italian with the cell phone hanger తో సహా ఉంది. ఇది కాకుండా ఆల్మోస్ట్ చూడొచ్చు, ఇది కూడా ఇది కంప్లీట్ మోటరైజ్ రాకింగ్ రివాల్వింగ్ అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇది కంప్లీట్ మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లెదర్స్ లో ఉన్నాయి. ఇది complete pure body touch, pure genuine leather ఉన్నాయి. దీనిలో కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దీని ప్రైస్ నేను అవుట్పుట్ చేయలేను, ఎందుకంటే ఇది చాలా డిఫరెంట్ ప్రీమియం సెగ్మెంట్ లో వచ్చేస్తుంది. అందు గురించి. కానీ దీనిలో మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని నాకు ఫోటో వాట్సాప్ చేయండి. దీని మీద the best price అంటాను. ఫోటోకైనా బెస్ట్ మీరు నా స్టోర్ విజిట్ చేసి వచ్చి కంఫర్ట్ ఫీల్ చేసి చూస్తే మనకి తెలుస్తుంది మన క్వాలిటీ ఏముంది, మీకు ఎలాంటి క్వాలిటీ కావాలి, సేమ్ క్వాలిటీలో ఇంకా ఏమైనా అప్గ్రేడ్ కావాలంటే కూడా మనం చేయొచ్చు. కొంచెం మీడియం హార్డ్ ఉంది, మీకు సూపర్ సాఫ్ట్ కావాలంటే కూడా మనం చేయించుకోవచ్చు. దీనిలో రిక్లైనర్లో మీకు ఒక వన్ ఆఫ్ the best ఆఫర్లు ఇస్తున్నాను, 3+1+1 లోనే చూడండి. ఇప్పుడు ఆల్మోస్ట్ మీరు చూడొచ్చు, ఇది వన్ ఆఫ్ the recliner. ఇది నా ఓన్ ప్రోడక్ట్, నా ఇన్ హౌస్ ప్రోడక్ట్. ఇది 3 సీటర్ రెగ్యులర్ సోఫా సెట్ ఉంటుంది, 2 విత్ మాన్యువల్ రిక్లైనర్ తో సహా. మీకు దీని ప్రైస్ ఓన్లీ 44,999, 45,000లో ఎంటైర్ సెట్ మీకు వచ్చేస్తుంది. దీనిలో కప్ హోల్డర్స్ కావాలంటే కూడా ఆన్ కస్టమైజ్ లో మీరు కప్ హోల్డర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దీనిలో మీకు వేరే కలర్ కావాలంటే కూడా మనం చేపించుకోవచ్చు. దీనిలో ఎలాంటి డౌట్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి. ఇంకొకటి దీంతో ఇంకొక ప్లస్ పాయింట్ ఏమంటే మీకు ఇది 44,999 like with free transport up to 30 kilometers with free transport తో సహా ఉంది. మీకు అలాంటి ట్రాన్స్పోర్ట్ ఎక్స్ట్రా చార్జెస్ ఏం లేవు స్పెషల్లీ ఈ ఆఫర్ పైన. ఇది కాకుండా ఇప్పుడు నేను మీకు ఆల్మోస్ట్ మన హంజాలోనే తీసుకువెళ్తున్నాను. ఇది only premium segments, only pure leather. ఇక్కడ మనం ఉన్న range start from 1.5 lakh నుంచి స్టార్టింగ్ ఉంటుంది. ఆల్మోస్ట్ చూడొచ్చు మొత్తం ఇది body touch part leather sofa sets ఉన్నాయి. దీనిలో కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి, ప్రీమియం సెగ్మెంట్స్ ఉన్నాయి. కాఫీ టేబుల్స్ కూడా చూడొచ్చు. యాజ్ పర్ ఇంటీరియర్ మన మ్యాచింగ్ కూడా మనం చేపించుకోవచ్చు. దీనిలో కూడా మీకు ఆల్మోస్ట్ ఎలాంటి డౌట్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి, విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేస్తేనే మీకు ఐడియా వచ్చేస్తుంది ఎలాంటి వెరైటీస్ ఉంది, ఎలాంటి క్వాలిటీస్ ఉన్నాయని. సేమ్ బెడ్రూమ్ చైర్స్ కూడా మీకు ప్రీమియం కలెక్షన్లో ఉంది. ఇది ఇక్కడ చూడొచ్చు మనకి ఆల్మోస్ట్ ఇప్పుడు మన సిట్అవుట్స్లో sofa with premium chairs combination లో కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. ఇది కూడా చూడొచ్చు. మీకు ఎలాంటి డౌట్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి, విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేస్తేనే మీకు ఈజీగా తెలుసుకోవచ్చు. ఆల్మోస్ట్ నాది ఇది కూడా చూడొచ్చు, ప్రీమియం సెగ్మెంట్ హోమ్ థియేటర్ది. ఆల్మోస్ట్ ఇది కూడా complete one entire sofa set ఉంది. కంప్లీట్ 3+3 లాంజ్. మీ ఇంట్లో ఒక రెక్టాంగిల్ స్టైల్లో లాంజ్ ఉంటే ఇలా అలాంటివి కూడా సెటప్ చేసుకోవచ్చు. చాలా సెటప్స్ ఉన్నాయి, మీరు విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు తెలుసుకోవచ్చు మీరు ఎలాంటి మోడల్స్ కావాలి. మీరు ఆన్లైన్లో చూసినారో మీకు ఐడియా ఉంది, ఈ మోడల్ కావాలంటే కూడా మీరు ఆ ఫోటో తీసుకొచ్చేయండి. అట్లాంటి మోడల్ కూడా మనం చేసి నేను మీకు తీసుకొచ్చిన నా డైనింగ్ సెక్షన్లోనే మీరు చూడొచ్చు. Almost 3 different varieties of dining tables ఉన్నాయి. డైనింగ్ టేబుల్స్లో కూడా మీకు కస్టమైజ్ ఉంది. లైక్ ఎగ్జాంపుల్ టీకుడ్ చైర్ ఉంది, ఈ చైర్ చూడొచ్చు. దీనిలో ఆల్మోస్ట్ మీకు ఈ చైర్ నచ్చింది కానీ కలర్ నచ్చలే. As per interior colour change చేసుకోవాలంటే కూడా చేంజ్ చేసుకోవచ్చు. కానీ డైనింగ్ టేబుల్ ఏమంటే మినిమం మన ఆర్డర్ ఇస్తే 20 డేస్ టైం కావాలి. ఆన్ 20 డేస్ టైంలో మనం చేయించుకోవచ్చు. ఇది ఆనిక్స్ మార్బుల్. ఇప్పుడు ఇది almost white colour plain onyx marble ఉంది. దీనిలో మీకు ఎలాంటి ఈచింగ్ డిజైన్స్ కావాలి, ఎలాంటి ఫ్లవర్ డిజైన్ కావాలి, లేకుంటే ఆల్మోస్ట్ ఒక ఆల్ఫాబెట్స్ కావాలి, ఎట్లయినా ఏమైనా కావాలంటే ఆన్ ఆర్డర్ పైన మనం చేపించవచ్చు. దానికి అన్ని ఎక్స్ట్రా చార్జెస్ ఉంటుంది. కానీ నా దగ్గర 6 seater basic start from 65,000 నుంచి బేసిక్ స్టార్టింగ్ ఉంది. ఇది 3 మోడల్స్ ఉన్నాయి. ఇంకా మోర్ మోడల్స్ నేను మీకు రిక్లైనర్స్ కాకుండా మన దగ్గర huge collection of complete dining tables ఉన్నాయి. ఇండియన్స్ కూడా ఉన్నాయి, ఇటాలియన్స్ కూడా ఉన్నాయి, మలేషియన్ సెట్స్ కూడా ఉన్నాయి. కానీ అన్నిట్లో మనకి ఆనిక్స్ మార్బుల్ ఉంది, ఇటాలియన్ మార్బుల్ ఉంది, మీకు different different styles of marble ఉంది. దీనిలో కూడా మీరు ఒకసారి విజిట్ చేయండి. స్టార్టింగ్ ప్రైస్ ఫ్రమ్ 65,000 నుంచి అప్ టు 5 lakhs వరకు కూడా ఉన్నాయి. డిజైనర్ పీసెస్ కూడా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇది చూడొచ్చు, one of the designer piece ఉంది ఇది. ఇలాంటి డిజైనర్ పీసెస్ కూడా కావాలంటే విజిట్ చేయవచ్చు. కానీ ఇలాంటి డిజైనర్ పీసెస్ లో మనం ఎలాంటి ఏం కస్టమైజ్ చేయలేం, యాజ్ it is మనకి తీసుకోవాలి. దీనిలో కూడా మీరు విజిట్ చేస్తేనే మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను నా రెగ్యులర్ సోఫా సెట్ సెక్షన్.
దానిలో కార్నర్ సోఫా సెట్లో కూడా విత్ బెస్ట్ ఆఫర్స్లో మీకు ఏ ఆఫర్లో చూపిస్తాను. యా ఫ్రెండ్స్, ఇప్పుడు ఆల్మోస్ట్ మనం విజిట్ చేస్తున్న అదే regular sofa set as a bit చూడొచ్చు. రైట్ now ఒకటి సెక్షనల్ సోఫా సెట్ ఉంది. ఆల్మోస్ట్ 3+2+1+ corner ఉంది. దీనిలో కూడా మనం different different varieties of customize చేయొచ్చు. సేమ్ మోడల్లో మీకు 5 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సోఫా చేయించుకోవచ్చు మీరు. ఇది ఆల్మోస్ట్ ఇది సెక్షనల్ స్టైల్లో ఉంది, ఎల్ టైప్ సోఫా అంటారు. దీనిలో సేమ్ మీకు 3+2+1 కూడా కావాలంటే మనం చేసుకోవచ్చు. 3-1-1 కూడా కావాలంటే చేసుకోవచ్చు. 3+3+2 కూడా కావాలంటే చేసుకోవచ్చు. ఒక మోడల్నే మనం 5-6 డిఫరెంట్ వెరైటీస్లో మొత్తం కస్టమైజ్లో చేసుకోవచ్చు. యాజ్ నో ఇది మన డిస్ప్లేలో ఉంది ఈ మోడల్. ఇంకొకటి ఇది కూడా చూడొచ్చు, గ్రే కలర్ది. ఇప్పుడు అన్ని విల్లాస్ లో ఇప్పుడు ఇలాంటి సెటప్ అయిపోతుంది. Like corner sofa set with low sitting coffee table with 2 high back chairs. High back chairs మన almost head of the family వాళ్ళ గురించి అట్లా ప్లాన్ చేసుకుంటే ఇది ఉంది. ఇది సేమ్ ఓన్లీ మనకి సేమ్ ఇట్లాంటి సోఫా కావాలంటే దీనిలో ఆఫర్ ప్రైస్ ఉంది. సేమ్ మన డిస్ప్లే సోఫా పిక్ చేసుకుంటే దీన్ని ఓన్లీ 44,999, 45,000కి ఓన్లీ ఎంటైర్ సోఫా సెట్ వచ్చేస్తుంది. హై బ్యాక్స్ కావాలంటే దీన్ని సపరేట్ రేంజ్ ఉంటుంది మనకి. ఇది కాకుండా మీరు ఇక్కడ కూడా చూడొచ్చు. ఆల్మోస్ట్ ఇది కొన్ని వీడియోస్లో నేను చూసినాను, ఇది కొన్ని వాళ్ళు ఇంపోర్టెడ్ మోడల్స్ అని సేల్ చేస్తున్నారు, ఇటాలియన్, మలేషియన్ అని. అలాంటి ఏం లేవు. ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, ఇది మన ఓన్ మోడల్ ఉంది. ఇది 2 మోటరైజ్ రిక్లైనర్ ఉంది, మధ్యలో 3+2 డమ్మీ ఉంది. దీని ప్రైస్ మీకు ఓన్లీ 79,999, 80,000లో విత్ 2 మోటరైజ్ తో సహా ఉంది. దీనికి మీకు ఎలాంటి కలర్స్ కావాలంటే కూడా ఆన్ ఆర్డర్ పైన కలర్స్ లో కూడా మనం చేయించుకోవచ్చు. మీకు ఎలాంటి దీనిలో కస్టమైజ్ కావాలంటే కూడా నేను చేయవచ్చు. ఇది ఆల్మోస్ట్ కొంచెం హార్డ్లో ఉంది. దీనిలో మీకు సూపర్ సాఫ్ట్ లో కూడా కావాలంటే మనం చేసుకోవచ్చు కలర్ అండ్ డిజైన్ లోనే. మీకు ఎలాంటి డౌట్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి, స్పెషల్లీ సోఫాస్ అండ్ రిక్లైనర్స్ గురించి. మీ ఫోన్ పైన మీ డౌట్స్ నేను క్లియర్ చేసేస్తాను. మీరు విజిట్ చేయలేరు, సీనియర్ సిటిజన్ ఉన్నారనుకోండి, వీడియో కాలింగ్ చేయండి. ఆల్మోస్ట్ వీడియో కాలింగ్లో నేను మీకు చూపిస్తాను. కానీ ఏమంటే కాలింగ్కి ఇంకా ప్రాక్టికల్కి కలర్ వేరియేషన్ చాలా ఉంటుంది. ఇది కూడా చూడొచ్చు మనం 3+2+ coffee table with 2 poufs. ఇది కూడా మీకు the best ఆఫర్లో ఉంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి. అన్నిట్లో మీకు the best ప్రైస్లో ఆఫర్ ఇస్తాను. ఇది కూడా చూడొచ్చు, white sectional sofa, head adjustable ఉంది. ఇది ఎలా అంటే అలా హెడ్స్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ తెలుసుకోవాలంటే నాకు కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ ఇది చూడొచ్చు, అది ఈ రెండు సెక్షనల్ సోఫా ఉంది. కానీ ఇద్దరిలో డిఫరెన్స్ ఏముంటే ఆ సోఫాలో హెడ్ రెస్ట్ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది ఇన్బిల్ట్ హెడ్ రెస్ట్ ఉంది మనకి, కంప్లీట్ హెడ్ వర్క్. దీనిలో కూడా మీకు ఏమైనా సేమ్ ఈ మోడల్ నచ్చింది కానీ దీనిలో రిక్లైనర్స్ అలా కావాలంటే కూడా మనం చేయించుకోవచ్చు. ఈ సోఫా కూడా మీకు ఆఫర్లో ఉంది. సేమ్ ఈ పీసే డిస్ప్లే పీస్ తీసుకున్నారు అనుకోండి, దీని ప్రైస్ ఓన్లీ 44,999, 45,000కి ఈ సోఫా సెట్ వచ్చేస్తుంది. కాఫీ టేబుల్ మనకి సపరేట్ ఉంటుంది. లేదు సోఫా నచ్చింది కానీ మనకి కలర్ నచ్చాలంటే మనం కలర్ కూడా ఆన్ ఆర్డర్ పైన కస్టమైజ్ చేసుకోవచ్చు. కలర్ చేంజెస్కి 5,000 మనకి ఎక్స్ట్రా పడుతుంది. ఇది కాకుండా ఇది కూడా చూడొచ్చు, ఆల్మోస్ట్ 3+1+1 sofa set. ఇది కూడా ఇప్పుడు మార్కెట్లో చాలా బూమ్ అవుతుంది. దీని ప్రైస్ మార్కెట్లో కూడా చాలా వేరియేషన్స్ ఉన్నాయి, కానీ మన దగ్గర ఇది 3+1+1, దీని ప్రైస్ ఓన్లీ 44,999లోనే ఈ సెట్ వచ్చేస్తుంది. 45,000లో 3+1+1 with entire cushions తో సహా. ఇది కాకుండా ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక గ్రే కలర్ సోఫా చూడొచ్చు నా బ్యాక్ సైడ్, 3+1+1. ఇది నా స్టోర్లో బేసిక్ స్టార్టింగ్ రేంజ్ ఉంది. ఇది ఒకటే మోడల్ బేసిక్ స్టార్టింగ్ ఉంది. ఇక్కడ నుంచి మన సోఫా రేంజ్ స్టార్టింగ్ ఉంది. దీని ప్రైస్ ఓన్లీ 34,999. 35,000లో కంప్లీట్ సెట్ వచ్చేస్తుంది, 3+1+1. దీనిలో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ఎలాంటి కావాలంటే ఎలాంటి కలర్లో మనం చేపించుకోవచ్చు. దీని ప్రైస్ ఓన్లీ 34,999. ఈ ప్రైజెస్ అన్ని ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత the best prices చెప్తున్నాను. నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, 3+ లాంజర్. ఇంకా మన విజిట్, ఇంకా మీరు ఇంకా మోడల్స్ చూడాలి అనుకుంటున్నారు, ఇంకా ఏమైనా మీకు సోఫాస్లో డౌట్ ఉంది ఎలా అంటే ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. నా స్టోర్ మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను లొకేషన్. మా store located at Banjara Hills, Road number 3, near Nagarjuna Circle. మీకు రూట్లో ఎలాంటి ప్రాబ్లం వస్తే నాకు కాంటాక్ట్ చేయండి. నా నంబర్ వాట్సాప్ పైన డ్రాప్ చేస్తున్నాను. మీకు కాల్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ కూడా కరెక్ట్ లొకేషన్ షేర్ చేస్తాను, విజిట్ చేసుకోవచ్చు. Thank you.